విజయవాడ బెంజ్ సర్కిల్ సమీపంలోని ఏ కన్వెన్షన్లో ఇండియన్ సిల్క్ గ్యాలరీ ఎక్స్పో ప్రారంభమైంది. ఆగస్టు ఇరవై తొమ్మిది నుంచి సెప్టెంబర్ రెండు వరకు ఐదు రోజుల పాటు జరగనున్న ప్రదర్శన మరియు అమ్మకాలలో అత్యంత విశ్వసనీయ చేనేత ఉత్పత్తులు అందుబాటులో ఉంచారు.
విజయవాడ బెంజ్ సర్కిల్ సమీపంలోని ఏ కన్వెన్షన్లో ఇండియన్ సిల్క్ గ్యాలరీ ఎక్స్పో ప్రారంభమైంది. ఆగస్టు ఇరవై తొమ్మిది నుంచి సెప్టెంబర్ రెండు వరకు ఐదు రోజుల పాటు జరగనున్న ప్రదర్శన మరియు అమ్మకాలలో అత్యంత విశ్వసనీయ చేనేత ఉత్పత్తులు అందుబాటులో ఉంచారు. వివిధ ప్రాంతాలకు చెందిన ప్రత్యేక వస్త్రాలు, చీరలు మరియు హస్తకళా వస్తువులు స్టాల్స్లో ఏర్పాటు చేశారు. పశ్చిమ బెంగాల్ బోటిక్ వస్తువులు, పాఫ్స్ కాంతా మరియు చందేరి, మహేశ్వరి ముద్రిత, రాజ్ కోట పటోలా కచ్ యొక్క బందిని వంటి ప్రత్యేకమైనవి అందుబాటులో ఉన్నాయి. బెంగళూరు ప్యూర్ క్రేప్ సిల్క్స్, బీహార్ మరియు జార్ఖండ్ టాసర్ డ్రెస్ మెటీరియల్స్, వెంకటగిరి, ఉప్పాడ, జమదాని చీరలు అమ్మకాలు చేస్తున్నారు. గద్వాల్, కలంకారీ, కాంచీపురం, పైథానీ చీరలు, ఆభరణాలు మరియు కాటన్ డ్రెస్ మెటీరియల్స్ విక్రయిస్తున్నారు. ఐదు రోజుల పాటు జరిగే ఈ ఎక్స్పోను సద్వినియోగం చేసుకోవాలని నిర్వాహకులు కోరుతున్నారు.
ఈరోజు మార్నింగ్ పేపర్లో చూసి వచ్చానండి, ఇండియన్ సిల్క్ గ్యాలరీ ఎక్స్పో. చాలా బాగున్నాయి ఇక్కడ వెరైటీస్ అన్నీ. అంతకు ముందు కూడా వీళ్ళది విజిట్ చేశాను, చాలా బాగున్నాయి. ఇప్పుడు అంతకంటే కూడా ఇంకా ఎక్కువ బాగున్నాయి. మన పండగ కోసం స్పెషల్గా తెప్పించినట్టున్నారు. వీవర్స్ అందరూ కూడా చాలా ఎక్స్ప్లెయిన్ చేసి ఒకటికి రెండు సార్లు చూపిస్తున్నారు. ఇన్ని వెరైటీస్ మనం ఏ షాప్లో, షోరూమ్స్లో చూడలేమండి. అలాగే పద్నాలుగు స్టేట్స్ నుంచి వచ్చారంట వీళ్ళు. మొత్తం అన్ని కలెక్షన్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. మన విజయవాడ ప్రజలందరూ తప్పకుండా రావాలి, చూడాలి. ఇది వచ్చేసి ఏ కన్వెన్షన్లో ఉంది. ఓకే.